కువైట్ లో బెల్దార్ పనికి ఒకరోజు కూలి ఎంత, వాళ్ళు ఎలా పని చేస్తారో ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి. వాళ్ళు వాడే తాఫీలు చూడొచ్చు, ఇవి రెండు రకాలు అయితే ఉన్నాయి. ఇలా ఒక వరుస వరుసకి ఇలా అనేది క్లాంప్ అనేది కొట్టాలా చూడండి. ఇక్కడ కానీ దారం వేసి కడుతున్నారు. ఇక్కడ మన ఇండియాలో అయితే గంపలు అయితే, ఇక్కడ వచ్చి బకెట్ అయితే ఉంది చూడొచ్చు. బకెట్ తోనే కల్వ అనేది ఇస్తారు ఇక్కడ. సిమెంట్, ఇక్కడ సిమెంట్ అనేది ఎక్కువ వాడతారు గోడలు కట్టకి. అలానే మన ఇండియా మాదిరిగా తుక్కు అనేది వేస్తారు చూడొచ్చు మీరు. దారం కట్టి దారానికి అనేది కడుతున్నారు గోడ. సేమ్ మన ఇండియాలో మాదిరిగా పని ఇక్కడ కానీ ఇక్కడ జాయింట్ల మట్టుకు ఇప్పుడే చేయరు. గోడ అంతా అయిపోయిన తర్వాత, ఫినిషింగ్ అయిపోయిన తర్వాత మళ్ళా జాయింట్లు చేసి క్లీన్ చేస్తారు చూడొచ్చు మీరు. వీళ్ళ కూలి ఒక రోజుకి 20 దినార్లు. ఇండియా మనీ నేను స్క్రీన్ మీద ఇస్తాను చూడండి ఎంత అవుతుందో వీళ్ళ కూలి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలానే నా ఇన్స్టాగ్రామ్ ఫాలో చేయండి, యూట్యూబ్ కి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you watch all.